Welcome our Congress family.
మోసం మర్చిపోతున్నావు.
నా మీ చేయి తీయండి.
Welcome.
జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! మన గుర్తు చెయ్యి గుర్తుకే, మన ఓటు. మన ఓటు చెయ్యి గుర్తుకే. చెయ్యి గుర్తుకే.
Right, right, right.
Prithvi Reddy, Usman Srikanth, Velpula Prabhakar చేసి కాంగ్రెస్ పార్టీ.
కాంగ్రెస్ పార్టీ.
చెయ్యి గుర్తుకే.
వస్తుంది.
పటేల్ రమేష్ రెడ్డి గారి నాయకత్వం! పటేల్ రమేష్ రెడ్డి గారి నాయకత్వం!
వర్ధిల్లాలి కాంగ్రెస్ పార్టీ.
ఒరిజినల్ బ్లడ్ DNA Congress. ఎందుకంటే మా ఊర్లో మొత్తం ఎంఐఎం పార్టీ, సిపిఎం పార్టీ ఉండేది. నేను చదువుకున్న కాలేజీ ఎంఐఎం పార్టీది, వరంగల్ మెడికల్ కాలేజ్. లాస్ట్కు నా అత్తగారు కమ్యూనిస్టులే దొరికింది. లాస్ట్ సూర్యాపేట కూడా కమ్యూనిస్టే సెటిల్ అయింది. ఓపెనింగ్ అది. సరే, డిఎన్ఏ కొంచెం మాడిఫై కమ్యూనిస్టుల సోపతి బట్టి, సిపిఎం టీడీపీ సోపతి బట్టి, టీడీపీ డిఎన్ఏ నుంచి లాస్ట్కు బీఆర్ఎస్ నుంచి మళ్ళీ కాంగ్రెస్ వచ్చింది. ఆ డిఎన్ఏ అలవాటు పడాలంటే కొంచెం టైం పడుతుంది. ఎందుకంటే సరే, కమ్యూనిస్టు పార్టీలు, కాంగ్రెస్ పార్టీలు మర్డర్ చేసుకున్న రెండు పార్టీలు నల్గొండ జిల్లాలో కలిసి పోటీ చేసింది. అయ్యాలే నాకు నేను సగం మారినట్టు అనిపించింది. టైంలో ఈ మార్పు అనేది సహజం అనిపించింది. రోజు కాంట్రవర్సీ ఉన్నా కూడా గాయత్రిని ఇవాళ సూర్యాపేట చైర్మన్ అని వాళ్ళు డిక్లేర్ చేసినందుకు నాకు అభిమానం.
ఆ అభిమానం కూడా ఇంతవరకు ఖచ్చితంగా ఉంది. అవాళ నేను చైర్మన్ అయి ఉంటే రమేష్ రెడ్డి ఎమ్మెల్యే అయ్యేటోడు. కొన్ని కారణాల వల్ల రాజకీయాలలో కొన్ని అన్నీ జరుగుతాయి, ఇవన్నీ వెరీ కామన్. ఇవాళ దాన్ని చూసుకొని మనం ఒక బీఆర్ఎస్ పార్టీలో పోయాం. బీఆర్ఎస్ పార్టీ సరే మన welcome, మా బ్రదర్ ఇలా వీళ్ళందరూ ఉన్నారు కాబట్టి డాక్టర్ సాబ్ ఇట్లా ఉంది పరిస్థితి, మీరందరూ రావాలి, అందరం కలిసి చేద్దామంటే పోయినాం. కానీ బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నా కూడా సరే కొన్ని ఏం చేయలేకపోయినాం మనం. ఇవాళ బీఆర్ఎస్ పార్టీని ఎవరు ఎందుకు ఏం క్రిటిసైజ్, ఎవరు ఎందుకు పార్టీ పోయిందంటే ఎవ్వరు కారణం కాదమ్మా, వాళ్ళే కారణం. ఎవరు కారణం కాదు, వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ ఎమ్మెల్యేలే కారణం. ఏ కార్యకర్త కూడా బీఆర్ఎస్ కార్యకర్త కూడా వ్యతిరేకంగా బీఆర్ఎస్ పార్టీకి పనిచేయలే. ప్రజలు వాళ్ళు చేసిన అహంకారము అవినీతి వల్లనే ఇవాళ అన్నీ పోయినాయి. వాళ్ళు ఒకటి చెప్తున్నారు, మేము అన్ని ఇచ్చినాము, ఇన్ని ఇచ్చినాము, అన్ని స్కీమ్లు ఇచ్చినాము, రేవంత్ రెడ్డి 100 రోజులైంది ఇది ఇస్తలేడు అది ఇస్తలేడు అంటే, మరి ఆ 10 ఏళ్ళు అన్ని ఇచ్చారు కదా, 10 ఏళ్ళు కరెంట్ ఇచ్చినావు, నీళ్ళు ఇచ్చినావు, బియ్యం ఇచ్చినావు, అన్ని రేషన్ ఇచ్చినావు, మరి ఓట్లు ఎందుకు వేయలే నీకు? ఓట్లు ఏమేయాలి కదా, ఇన్ని ఇచ్చినాక ఓట్లు మళ్ళీ మీరు ఇవ్వండి, మళ్ళీ మీరు ఇవ్వండి అంటే మళ్ళీ ఓట్లు వేస్తారా? మరి దానికి ఒక టైం ఉండాలి. ఒక 3 నెలలు కాలేదు, వర్షాలు పడతలే, వర్షాలు పడితే మీరు యాగం చేస్తే వర్షాలు పడ్డాయని చెప్తే మళ్ళీ యాగం చేయకపోయినా వర్షాలు పడినావు నీ టైమే కదా. ఇవాళ వర్షాలు పడ్డాయి, ఇవాళ వర్షం ఈయన వచ్చింది, రేవంత్ రెడ్డి వచ్చింది ఎప్పుడంటే డిసెంబర్లో వచ్చిండు. వర్షాలు డిసెంబర్లో పడతాయి మరి జూన్ జూలైలో ఎవరు ఉన్నారు? కేసీఆర్ గారే ఉన్నారు కదా. మరి నీళ్ళు ఎండిపోవటానికి కారణం ఇవాళ మొత్తం తెలంగాణలో బావులు ఎండిపోవటానికి కారణం రేవంత్ రెడ్డి కదా. వర్షాలు పడకుండా మరి ఓకే, నువ్వు గోదావరిని తెచ్చినావు, మరి కృష్ణ ఏమైంది? మరి కృష్ణ ఎందుకు ఎండిపోయింది? నీ యాగం ఫలించలేదా? ఇవన్నీ ఉత్తమ మాటలు. కానీ ఇవన్నీ ఒక 10 ఏళ్ళు చెప్పుకుంటూ అబద్ధాలను కేసీఆర్ క్లియర్గా మెప్పించగలుగుతాడు. అదొక దాంతో గెలిపే కానీ ఒకసారి చేయకపోతే అందుకే ఎవ్వరు కారణం కాదు, వాళ్ళు మాత్రమే కారణం. దానికి ఇవన్నీ వచ్చిన తర్వాత ఇవాళ నేను నిజంగా చెప్పాలంటే బీఆర్ఎస్ పార్టీలో ఉండలేక కాంగ్రెస్ పార్టీకి వద్దామనేది నిజం. రేవంత్ రెడ్డి తోటి రమేష్ రెడ్డి నేను కలిసింది నిజం. ఆయనకి ఇస్తే టికెట్ వస్తారనేది పక్కా. రేవంత్ రెడ్డి కూడా చెప్పిండు, డాక్టర్ సాబ్ నేను రమేష్ రెడ్డి టికెట్ ఇస్తా, మీరు గెలిపించుకురండి అని చెప్పిన మాట నిజం. అయినా సరే ఎందుకో బీఆర్ఎస్ పార్టీ ఉండలేక కూడా నాకు రేవంత్ రమేష్ రెడ్డి రాకుండా దామోదర్ రెడ్డిని నేను పోదాం అనుకునే డిసైడ్ చేసుకున్నాను. కొన్ని కారణాలు ఎట్లుంటాయంటే ఒక నిమిషంలో ఎవరో ఒక అడ్డుపడతారు. మా ఫ్యామిలీని కూడా నేను చూసుకోవాలి. ఆ ఫ్యామిలీ ఆ టైంలో అడ్డుపడ్డది, మాకు ఒక ఫోన్ వచ్చింది, ఇదంది చేయలేకపోయింది. ఇవాళ రమేష్ రెడ్డి ఇవాళ బీఫామ్ ఇవ్వలేకపోయిండు, నాకు బీఫామ్ ఇవ్వలే, టీడీపీలో ఉండి నాకు ఇవ్వలేకపోయిండు. రమేష్ రెడ్డి బీఫామ్ ఇస్తే ఇవాళ చైర్మన్ గాయత్రి అయితే ఇవాళ చైర్మన్, ఇవాళ ఎమ్మెల్యే, ఇవాళ రెండోసారి మూడోసారి రమేష్ రెడ్డి ఉండేది.
కాంగ్రెస్ పార్టీలో కూడా జాయిన్ అవుదాం, ఒక టైం ఉంటుంది, ఒకసారి మిస్ అవుతాం మనం. దాన్ని మనం సీరియస్ తీసుకోవాల్సిన అవసరం లేదు. ఎప్పుడో ఒకసారి ఏ టైం ఇవాళ నిన్న దాకా కూడా నేను జాయిన్ అవుతానో నాకే తెలియదు, నిన్నటి దాకా కూడా తెలియదు. రమేష్ రెడ్డి నేను రేవంత్ రెడ్డి దగ్గర జాయిన్ అవుతా, రేవంత్ రెడ్డి దగ్గర జాయిన్ అవుతే 10 రోజులు అయింది. మరి టైం అయిపోతుంది, ఎలక్షన్ అయిపోతే మరి తర్వాత ఈ ఎలక్షన్ 20 ఎలక్షన్లు ఉన్నాయి. మరి అయితే ఈనాడు డాక్టర్ సాబ్ ఇక్కడ జాయిన్ అవుదాం, రేవంత్ రెడ్డి తర్వాత కలిసాం, నాకేం అబ్జెక్షన్ లేదబ్బా, నేను ఎక్కడైనా జాయిన్ అవుతా, నాకు రేవంత్ రెడ్డి అయినా ఒకటే, రమేష్ రెడ్డి అయినా ఒకటే. అంతేగాని నేను ఒక రాహుల్ గాంధీ దగ్గర జాయిన్ అయినంత మాత్రాన నాకేం వచ్చేది లేదు, రమేష్ రెడ్డి దగ్గర జరిగితే నాదేం తగ్గేది లేదు. పార్టీలో జాయిన్ అనేది ఇంపార్టెంట్. పార్టీకి పార్టీలో ఉన్నా సరే, రమేష్ రెడ్డి కాంగ్రెస్ ఉన్నా సరే, కాంగ్రెస్ కార్యకర్తలకు ఎప్పుడు సహకారం ఉంటుందో అన్ని పార్టీలకు కూడా సహకారం ఉంటుంది. నా డిఎన్ఏ ఏదైనా కావచ్చు, కానీ ఒక డాక్టర్ డిఎన్ఏ ఉంది నా దగ్గర. ఈ డాక్టర్ డిఎన్ఏ కాబట్టి అన్ని పార్టీల డిఎన్ఏలు కూడా నా దగ్గరికి వస్తాయి, అన్ని డిఎన్ఏలు కూడా నాయే. ఎందుకంటే నేను తెలుగుదేశంలో ఉన్నప్పుడు దామోదర్ రెడ్డి గారు గాయత్రి కౌన్సిలర్ ఎమ్మెల్యే అనుకుంటా. ఇదే రామిరెడ్డి వెంకరెడ్డి ఒక టెంపుల్లో షుగర్ డౌన్ అయి ఇట్లా పడుతుంటే ఎత్తుకొచ్చిండు. నేనే స్వయాన ఆయనకు లంగ్ క్యాన్సర్ ఉంది, అంబులెన్స్లో తీసుకెళ్ళి స్వయంగా నేను కిమ్స్ హాస్పిటల్ అడ్మిట్ చేసిన. మళ్ళీ ఇదే దామోదర్ రెడ్డి గారిని ఒకప్పుడు బీఆర్ఎస్ గవర్నమెంట్ని ఏదో క్లబ్ గురించి ధర్నా చేస్తుంటే నేనే తీసుకుపోయి కిమ్స్లో మళ్ళీ నేనే జాయిన్ చేసిన. నా డిఎన్ఏ అప్పుడు కాంగ్రెస్ కాదు, ఓన్లీ డాక్టర్ డిఎన్ఏ. అందుకే ఇప్పుడు నేను కాంగ్రెస్ పార్టీలో చేరినా సరే ప్రజలందరికీ కూడా ఒక డాక్టర్గా నేనైతే ఎప్పుడు ఉండేదే. కానీ ఒక పార్టీలో ఉంటే మాత్రం కాంగ్రెస్ పార్టీలో ఉంటే కాంగ్రెస్ పార్టీకే వర్క్ చేస్తా, కానీ మోసం చేయలేను. ఇది మోసం చేసిన ఈ జీన్ నా డిఎన్ఏ కాదు. ఖచ్చితంగా నేను ఒక ఏ పార్టీలో ఉంటే అదే పార్టీకి నేను పనిచేస్తా. కానీ ఎవరు చెప్పినా సరే చాలామంది అనేది మాకు ఈసారి చేయదా సార్, ఈసారి మాకు హెల్ప్ చేయాలి, ఎట్లా చేస్తావు? నేను ఒక పార్టీలో ఉంటే వేరే పార్టీ ఎట్లా చేస్తా? ఏ తప్పు చేయలేదు ఇంతవరకు కూడా. ఏ పార్టీలో ఉన్నా కూడా ఎవరికి మోసం చేయలేదు, ఎవరికి తప్పు చేయలేదు. మన రెబలేకు ఎందుకు అన్న నేనే అన్న, నువ్వు రెబలేస్తే పుసుక్కున రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అయితే నీ పరిస్థితి ఏంది అన్న, అదే అన్న అడుగు. పుసుక్కున రేవంత్ రెడ్డి అయితే నీ పరిస్థితి ఏంది? నువ్వు రెబలేసి దామోదర్ ఓడగొడితే మీ మధ్య డిఫరెన్స్ ఎక్కువైపోతే వేరే వాళ్ళ స్ట్రెంత్ ఎక్కువైతే నువ్వు రేవంత్ రెడ్డి దగ్గరికి పోలే వద్దన్న ఇదే మాట అన్న. సరే, నా మాట దగ్గర రేవంత్ రెడ్డి అయితే ముఖ్యమంత్రి అయ్యాడు. ఇవాళ రమేష్ రెడ్డి ఓడిపోయినా సరే మోర్ దాన్ ఎమ్మెల్యే, ఎమ్మెల్యే కంటే కూడా ఎక్కువ ఇవాళ నేను అదే చెప్తున్నా. ఇవాళ మా సారీ చెప్తుడు, ఏదో కౌన్సిలర్లు చైర్మన్ అని నేను చెప్తున్నా. నేను రమేష్ రెడ్డి కూడా చెప్తున్నా, నీకు పదవి వస్తే తీసుకోవడం తప్పులేదు, కానీ ఒక మంచి ముఖ్యమంత్రి నీ పక్కన ఉన్నాడు కాబట్టి నువ్వు ఎమ్మెల్యే అయినా, ఎంపీ అయినా, మంత్రి అయినా రేపటి. అలాగే నువ్వు ఎదిగితే నేను నీ పక్కన ఉంటా, కానీ ఏ పదవుల కోసం నేను రాను. నీ పక్కన నుండి నేను ఎదిగేటందుకు నేను సహాయం చేస్తా, కానీ ఏ పదవుల కోసం నేను కాంగ్రెస్ పార్టీ రాలే. ఇదివరకు ఉన్న పార్టీలో ఏ పార్టీ నాకే పదవులు ఇవ్వలే, పదవులు కూడా తీసుకోలేదు. నా వల్ల పార్టీకి లాభాలే తప్పితే నష్టాలు కాదు. ఎట్టి పరిస్థితుల్లో ఎవరు కూడా, ఏ కార్యకర్త కూడా, ఎవరు కూడా మనసులో పెట్టుకోవద్దు, డాక్టర్ రామ్మూర్తి మీ పదవులు తీసుకుంటేందుకు రాలే, పదవుల కోసం నేను రాలే. కాబట్టి రమేష్ రెడ్డిని బలం చేయాలి. రమేష్ రెడ్డి ఎదిగితే మనం ఎదుగుతాం అనేది గుర్తుపెట్టుకోవాలి. అలాంటి విధంగా మనం ఖచ్చితంగా ఇవాళ బీజేపీ ఇవాళ అన్నిటికంటే ముఖ్యమైనది ఏంటంటే ఇవాళ కాన్స్టిట్యూషన్, ఇవాళ రాజ్యాంగమే ఇవాళ ప్రమాదకరమైన పరిస్థితి వచ్చింది. ఇలా ఒకవైపు
సంతోషం. పెద్దలు, గౌరవనీయులు, మరి ఈ జిల్లాలోనే, పాత నల్గొండ జిల్లాలోనే ఒక సీనియర్ ఫిజిషియను, ఒక డాక్టర్గానే కాకుండా డాక్టర్ వృత్తి ప్రవృత్తి వచ్చేసరికి రాజకీయం. నేను చాలాసార్లు అబ్జర్వ్ చేస్తే అను అణువున కూడా రాజకీయాలతోటి డాక్టర్ గారు నిండి ఉంటాడు. మరొక సీనియర్ నాయకునిగా ముఖ్యంగా తెలుగుదేశంలో కానివ్వండి, తర్వాత బీఆర్ఎస్లో కూడా ఒక సీనియర్ నాయకునిగా, ముఖ్యంగా సమాజంలో జరుగుతున్న అసమానతల మీద ఎప్పటికప్పుడు కుల సంఘాల ద్వారా కానీ, తన డాక్టర్ వృత్తి ద్వారా కానీ ఎప్పటికప్పుడు కూడా ఒక చైతన్యం తీసుకొస్తూ నాకు వాస్తవంగా చాలా అత్యంత ఆత్మీయులు. దాదాపుగా 25 సంవత్సరాల నా అనుబంధం రాజకీయంగా కానివ్వండి, రాజకీయంగా ఒక దశలో వేర్వేరు పార్టీలో ఉన్నా కూడా ఆత్మీయత విషయంలో ఎన్నడూ కూడా ఒక చిన్న గ్యాప్ కూడా లేకుండా ఈ రోజు వరకు కూడా అన్యోన్యంగా ఉన్న మరి డాక్టర్ గారు కానీ నేను కానీ, ముఖ్యంగా ఈరోజు మరి కాంగ్రెస్ పార్టీని ఆశీర్వదించడానికి, నా నాయకత్వాన్ని బలపరచడానికి ఈరోజు కాంగ్రెస్ పార్టీలో చేరుతున్న పెద్దలు డాక్టర్ రామ్మూర్తి గారికి, అదేవిధంగా మా సోదరిమణి మాజీ కౌన్సిలర్ ఆమె గాయత్రి గారికి, ఇంకొక సోదరుడు మరి ఆయన కూడా 25 సంవత్సరాల అనుబంధం. ఆనాడు తెలుగుదేశంలో యువకులుగా ఉన్ననాడు నాయకునిగా చిన్న అవినీతి మచ్చ లేకుండా ఎవరికి ఏ ఆపద వచ్చినా నిమ్మల వెంకన్న గారికి, అదేవిధంగా ఇంకొక తమ్ముడు నామ చేస్తూ మరి వారు వారి సతీమణి మా సోదరిమణి శ్రీదేవి. మరి మంచి నాయకులు అంటే ఈరోజు చూడండి, 95లో నేను స్టార్ట్ అయిన కాంచి ఈ రోజు వరకు కూడా నాతో ప్రయాణం చేసిన వాళ్ళు కానీ, నాతో కలిసి పనిచేసిన వాళ్ళు, నాకన్నా పెద్దలు కానివ్వండి, నాకన్నా చిన్నలు కానివ్వండి, నాతోటి అనుబంధం ఉన్న దాంట్లో 90% లీడర్లను ప్రజలు సమాజం కూడా హర్షించిందని కూడా నేను ఈ సందర్భంగా మనం చేస్తున్నాను. 30 సంవత్సరాలుగా ప్రజలకు సేవ చేస్తూ చిన్న అవినీతి మచ్చ లేకుండా ఎక్కడ కూడా ఎలాంటి చిన్న తప్పు జరగకుండా కూడా ఈరోజు ఆ ప్రయాణంలో జరగటం జరిగింది. కొన్నిసార్లు కొంతమంది జాయిన్ అయితే కూడా తీసుకోలేని పరిస్థితి, ఎందుకంటే వాని వల్ల పార్టీకి నష్టం జరిగి సమాజానికి నష్టం జరిగే పరిస్థితి ఉంటే మరి ఆ రోజు తీసుకోవడానికి కూడా మేము వెనకాడతాం. మన అందరం కూడా చూస్తే రాజకీయాలల్లో ఎవరు వచ్చినా నా బలం పెరుగుద్దిలే, డబ్బు ఉండి వాడు మంచోడు కాకపోయినా కూడా తీసుకునే పరిస్థితులు ఉంటాయి. కాబట్టి అలాంటి రాజకీయాలను మేము ఎన్నడూ కూడా ప్రోత్సహించిన దాఖలాలు లేవు. దాదాపుగా ఇక్కడ ఉన్న చాలామంది 20 సంవత్సరాలుగా, 10 సంవత్సరాలుగా కాంగ్రెస్లోకి వచ్చి 7-8 సంవత్సరాలుగా మేము ప్రయాణం జరుగుతున్నాం. ఈ రోజు వరకు కూడా ఎక్కడ ఏ నాయకుని మీద కూడా లేకుండా మేము ముందుకు వచ్చినామంటే ఈరోజు ఖచ్చితంగా మేము మా టీం గొప్పతనం అని కూడా నేను ఈ సందర్భంగా రావాలి. ఈరోజు ఒకవైపు రాష్ట్రానికి 2 లక్షల పైన కోట్ల బడ్జెట్ ఉంది, కానీ పేదరికం అట్లనే ఉంది.
గ్రామాలలో మౌలిక సదుపాయాలు లేవు. పట్టణాలలో కూడా ఇంకా కూడా మంచినీళ్లు రాని వార్డులు ఉన్నాయి. దానికి కారణం ఏంటంటే అవినీతి. మంచి నాయకులు పరిపాలన చేయకపోవడం వల్లనే ఈరోజు ఈ దుస్థితి. మనకున్న ఈ సంపదకు నిజంగా కనుక అవినీతి లేని మంచి నాయకులు కనుక పరిపాలన చేస్తే మన దేశం కూడా ఒక అమెరికా లాంటి దేశం, మన దేశం కూడా ఒక చైనా లాంటి దేశంగా మారే అవకాశం ఉందని కూడా నేను ఈ సందర్భంగా మనవి చేస్తున్నాను. అలాంటి కోవలోకి వచ్చే వ్యక్తే డాక్టర్ రామ్మూర్తి గారు. ఆయన ఎన్ని సంవత్సరాల రాజకీయ జీవితంలో లక్షల మంది తన వైద్యం ద్వారా సాయం చేసి తన కులానికి కానివ్వండి, సమాజంలో ఉన్న పేదలకు కానివ్వండి, తన వంతుగా సహకారం చేస్తూ ఈరోజు సమాజంలో ఒక మంచి గొప్ప వ్యక్తిగా మరి వారు పేరు కూడా పొందడం జరిగింది. జనరల్గా మనం డాక్టర్లు అంటే ఏమనుకుంటాం, వైద్యం చేస్తారు, రోజుకు సాయంత్రం కాగానే గల్లపెట్టెల 10,000 వచ్చినా 20,000 వచ్చినా అని చూసుకునేటోళ్ళు. కానీ డాక్టర్ గారు అంత పెద్ద ఫిజిషియన్ అయి ఉండి 24 గంటలు బిజీగా ఉన్నా కూడా నేను నా వృత్తే కాదు, నా సమాజానికి, నేను ఏ సమాజం నుంచి వచ్చినా ఆ సమాజానికి సేవ చేయాలని చెప్పి కూడా రోజుల 4-5 గంటలు వెచ్చిస్తూ తన ఆర్థిక వనరులను కూడా వెచ్చిస్తూ ఈరోజు ముందుకు వస్తున్న వ్యక్తి. నేను ఒక మధ్యతరగతి కుటుంబంలో పుట్టిన. మా నాన్న డాక్టర్గా ఉన్నా కూడా గవర్నమెంట్ డాక్టర్గా మరి నేను ఈరోజు వాస్తవంగా ఈనాటి రాజకీయాలకు సరితూగే ఆర్థిక వనరులు ఉన్న వ్యక్తిని కూడా కాదు. అయినా కూడా ఒక గ్రామ సర్పంచ్గా, ఎంపీటీసీగా, జెడ్పీటీసీగా ఈ రోజున్న పరిస్థితులలో నేను ఎమ్మెల్యే స్థాయికి వచ్చి ఈరోజు రాష్ట్ర నాయకత్వానికి రావడం అనేది నా అదృష్టంగా భావిస్తున్నాను. చాలా కూడా రావడం జరిగింది. నేను ఎమ్మెల్యేగా ఇండిపెండెంట్గా పోటీ చేయాలని చెప్పి ఆ రోజు అనుకోవడం జరిగింది. వాస్తవంగా డాక్టర్ రామ్మూర్తి గారు కూడా వద్దని చెప్పిన వ్యక్తులలో వారు ఒకరు. సరే, అందరం కూర్చొని ఆలోచించినాక పార్లమెంట్ ఇస్తా అన్నారు. దాని తర్వాత అది కూడా అదైనా కూడా ఆ రోజు విత్డ్రా అయినాం. కానీ ఈరోజు చూస్తే ఆ టికెట్ అనేది ఆ రోజు రాలేదు, కానీ ఆ ఎపిసోడ్ అనేది నన్ను రాష్ట్ర నాయకునిగా చేసింది.
ఈరోజు ఎవరితోటి మాట్లాడినా, మొన్న ఏదో చిన్న పని ఉంటే మెడికల్ డైరెక్టరేట్ ఒక లేడీ మేడం ఉంది, ఆమెతోటి మాట్లాడుతూ కూడా రమేష్ రెడ్డి గారు మీరు ఎందుకు తెలియదండి, మీరు ముఖ్యమంత్రి గారికి అత్యంత సన్నిహితులు, మీరు అదని చెప్పి మనకి ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఇవాళ ఎక్కడికి వెళ్ళినా కూడా మనం ఎమ్మెల్యే అయితే కూడా ఇంత రాకపోవేము, ఒక ఎమ్మెల్యేగా మిగిలిపోదేము. కానీ వాస్తవంగా మరి ఆనాడు మనకి ఎమ్మెల్యే వచ్చి ఉంటే ఈ నియోజకవర్గానికి జరిగేది. కానీ ఎప్పుడు మా రమణారెడ్డి గారు బాధపడుతుంటాడు, మనకి ఎమ్మెల్యే మిస్ అయ్యి, ఎమ్మెల్యే మిస్ అయ్యి జీవితం అంతా కూడా పోయిందని. కానీ దానికన్నా ఈరోజు రాష్ట్రానికి సేవ చేసే భాగ్యం వచ్చింది. ఈరోజు టూరిజం కార్పొరేషన్ చైర్మన్ అనేది ఒక క్యాబినెట్ ర్యాంకులో ఉన్న కార్పొరేషన్, వేల కోట్ల నిధులు ఉన్నాయి. ఇలా మనకు ఒక హోదా ఉంది. మన దగ్గర మిత్రుడు, మన ఆత్మీయుడు, మన రాజకీయ గురువైన రేవంత్ రెడ్డి గారు ఈరోజు ముఖ్యమంత్రిగా ఉన్నాడు. రేపు ఎవరికి ఏది కావాలన్నా మనం చేసుకునే సత్తా ఉంది. వాస్తవంగా పార్లమెంట్ ఎన్నికల వరకు కొంత డిస్టర్బెన్స్ ఉండొద్దని చెప్పి ఈరోజు మనం ప్రయాణం జరుగుతున్నాం. రేపు మనకు నిధులు కానివ్వండి, రేపు ఇల్లు కానివ్వండి, గవర్నమెంట్ లెవెల్లో ఎవరికి ఏ ఆపద ఉన్నా కూడా చేయించుకునే అవకాశం మనకు ఉంది. రేవంత్ రెడ్డి గారు ఈరోజు ఖచ్చితంగా మన రాజకీయ ప్రయోజనాలను కాపాడే దాంట్లో ఆయన ముందున్నాడని కూడా నేను ఈ సందర్భంగా మనవి చేస్తున్నాను. ఆనాడు డాక్టర్ గారు కలిసినప్పుడు కూడా రాష్ట్రంలో ఉన్న ఐఏఎస్లు కానీ ఐపీఎస్లు కానివ్వండి, ఈరోజు నాకు సూర్యాపేటతో పాటు శేరిలింగంపల్లి ఇన్ఛార్జ్ ఇవ్వటం జరిగింది. శేర్లింగంపల్లి అని అంటే హైదరాబాద్కు గుండెకాయ. 7.5 లక్షల ఓట్లు ఉన్నాయి. రేవంత్ రెడ్డి గారు పర్సనల్గా పిలిచి ఆ నియోజకవర్గం కొద్దిగా టఫ్ ఉన్నది, అది కనుక మెజార్టీ వస్తే చేవెళ్ళ పార్లమెంటు గెలుస్తుందని చెప్పి మరి ఆ రోజు నన్ను పర్సనల్గా పిలిచి నాకు బాధ్యతలు ఇవ్వడం జరిగింది. ఈ మొత్తంలో చూడండి, ఎక్కడ ప్రాబ్లమేటిక్ ఉన్నా, ఎక్కడ ఇబ్బంది జరిగినా, మొన్న ఒక సభలో వేం నరేంద్ర రెడ్డి గారు మాట్లాడి చెప్తున్నాడు, మా మొత్తం టీంలో కూడా Ramesh Reddy number 1 worker. Ramesh Reddy వచ్చిందంటే ఎంత పెద్ద ఇష్యూ కూడా సాల్వ్ కావాలని చెప్పి కూడా ఉన్నది. ఈ 4.5 ఏళ్ళు కూడా మిమ్మల్ని అందరినీ కాపాడే శక్తి రేవంత్ రెడ్డి గారు నాకు ఇస్తారు.
దాని గురించి ఎవరు ఆలోచించాల్సిన అవసరం లేదు. మన ప్రభుత్వం ఉంది, అన్నిట్లో కూడా మనం ముందుకెళ్తాం. ఈరోజు ఎవరు కూడా అధైర్యపడకండి. అందరి రాజకీయ ప్రయోజనాలు కాపాడే బాధ్యత తీసుకుంటాం. నేను కూడా చాలా ఓపెన్గా ఉండే వ్యక్తిని, మనసులో ఒకటి బయట ఒకటి పెట్టుకోను. ఎవరికి ఏ అవకాశాలు వచ్చినా ముందుండి నడిపించే బాధ్యత నేను తీసుకుంటాను. కాబట్టి ఎవరు అధైర్యపడకండి. నేను ఒక మాట చెప్పి ఇంకొక మాట చేసే వ్యక్తిని కాదు. కాబట్టి ఖచ్చితంగా ఎవరైతే ఈరోజు వస్తున్నారో వాళ్ళందరూ కూడా ఉండండి. అందరికీ కూడా నేను ఒక సూచన చేస్తున్నా. ఈరోజు మనం కాంగ్రెస్ పార్టీలోకి వస్తున్నాం. కాంగ్రెస్ పార్టీని మనం గౌరవించాలి. కాంగ్రెస్ పార్టీలో ఉన్న సీనియర్ నాయకుల్ని కూడా మనం గౌరవించాలి. వాళ్ళను కోఆర్డినేట్ చేసుకుంటూ మన ప్రయోజనాలను కాపాడుకుంటూ ముందుకు వెళ్ళాలి. ఎక్కడ ఏ వార్డులో కూడా కాంగ్రెస్ నాయకులు ఉంటే కూడా కోఆర్డినేట్ చేసుకోండి, ఏం తప్పేం లేదు. మనమంతా కూడా ఈరోజు ఒక కుటుంబ సభ్యులం, అందరం కలిస్తేనే ఒక బలోపేతం. ముఖ్యంగా రేపు రాబోయే ఎన్నికలలో రఘువీరారెడ్డి గారిని గెలిపించాలి. జానారెడ్డి గారు కుమారుడు రఘువీరారెడ్డి గారు మరి ఈరోజు సోనియా గాంధీ గారి దగ్గర టికెట్ తెచ్చుకొని, ఈరోజు పార్టీ నుంచి టికెట్ తెచ్చుకొని ఈరోజు మనకు పోటీ చేస్తున్నాడు. యువ నాయకుడు. రేపు వచ్చే ఎన్నికలలో రఘువీరారెడ్డిని గెలిపించాలి. ఈరోజు మనం అందరం జాయిన్ కావడం వల్ల మన బలం పెరిగిందని మనం అనుకుంటున్నాం. మన బలం పెరిగిందని ఎప్పుడు తెలుస్తుంది? ఓట్ల రూపంలో. నిన్న మొన్నటి దాకా కూడా ఒక అనాలిసిస్ చేస్తే మనం ఎంత మెజారిటీ ఉంటామా, నెక్ టు నెక్ ఫైట్ ఉంటుందా అని చెప్పి ఒక ఆలోచన మనకు ఉంటుండే. కానీ ఈరోజు నాకు నమ్మకం ఏర్పడ్డది. డాక్టర్ గారు వచ్చిండ్రు, వారి టీం వచ్చిన తర్వాత ఖచ్చితంగా ఈ నియోజకవర్గంలో 10,000 ఆధిక్యత మినిమం మనం సాధించబోతున్నాం. డాక్టర్ గారికి కూడా.